Kakinada జిల్లా Jaggampeta మండలం Govindapuram గ్రామంలో మహాత్మా గాంధీ గ్రామీణోపాధి హామీ పథకం నిధులు 38 లక్షల రూపాయలతో మ్యాజిక్ డ్రైన్ల నిర్మాణం కోసం సోమవారం నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్, జిల్లా TDP అధ్యక్షులు JyothulaNaveen చేతుల మీదుగా శంకుస్థాపన మహోత్సవం జరిగింది. అనంతరం Govindapuram సర్పంచ్ కమ్మిల వెంకటేశ్వరరావు అధ్యక్షతన నిర్వహించిన సభలో నవీన్ మాట్లాడుతూ, Jaggampeta నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమం అందించాలంటే ఒక JyothulaNehru వల్లే సాధ్యమని, ఈరోజు ప్రభుత్వం సూపర్ 6 హామీలు అమలు చేస్తూనే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, మౌలిక వసతులు కల్పిస్తుందని, దీనికి మనమందరం చంద్రబాబుకు, ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు కృతజ్ఞతలు తెలియజేయాలని అన్నారు. నియోజకవర్గంలో Govindapuram నుంచి మ్యాజిక్ ట్రైన్లు నిర్మాణం ప్రారంభిస్తున్నామని, గిరిజనులకు కుల ధృవీకరణ పత్రాలు అందించే చర్యలు కూడా చేపడుతున్నామని అన్నారు. అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలతో పాటు JyothulaNehru ఫౌండేషన్ ద్వారా కూడా నియోజకవర్గంలో అనేక రకాల సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నామని, ముఖ్యంగా పెళ్లి కానుక పేద పిల్లల మోములో చిరునవ్వులు చిందించే విధంగా అందిస్తున్నామని నవీన్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, పైడిపల్ల సూరిబాబు, బుర్రి సత్యబాబు, అడపల వెంకటేశ్వరరావు, దేవరపల్లి మూర్తి, రేఖపుల్లి రాజు, నీలం శ్రీను, పాండ్రంకి రాంబాబు, సర్వసిద్ధి లక్ష్మణరావు, ఎంపీటీసీ సామిదాల జానకి, కొల్లు బాబురావు, కొట్టిముక్కల నానిరాజు, హనుమంతు పద్మనాభం, కొల్లు రామకృష్ణ, రామరెడ్డి యేసు ధర్మరాజు, ఎంపీడీఓ చంద్రశేఖర్, పంచాయతీ సెక్రటరీ, ఉపాధి హామీ ఈసీ, ఏపీఓ సిబ్బంది పాల్గొన్నారు.
ఏ బాబు తమ్ముడు పీకిలా.
కొట్టు. కొబ్బరికాయలు.
Okay sir, okay sir.
వేసేసి పెద్ద వేసేయండి, వేసేయండి సార్, వేసేయండి.
అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా చేయడం జరిగింది. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫ్రీ సిలిండర్లు ఇచ్చారు, రైతుకి ఉపయోగపడ్డారు, అలాగే ఫ్రీ బస్ ఇచ్చారు, అలాగే పిల్లలు చదువుకోవడానికి విధంగా అభివృద్ధిని కూడా చేయడం జరిగింది. ఈ సంవత్సరాల కాలంలోని కూడా సీసీ రోడ్లు వేసుకున్నాం, బీటీ రోడ్లు వేసుకున్నాం. అంటే సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా రెండు కళ్ళుగా తీసుకుని ప్యారలల్ గా మా కుటుంబాన్ని ఆదరించే మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను సోదరులారా. చాలా సంతోషం. ఈరోజు గవర్నమెంట్ వచ్చి సంవత్సరంన్నర కాలంలోని కూడా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా చేయడం జరిగింది. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫ్రీ సిలిండర్లు ఇచ్చారు, రైతుకి ఉపయోగపడ్డారు, అలాగే ఫ్రీ బస్ ఇచ్చారు, అలాగే పిల్లలు చదువుకోవడానికి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా అభివృద్ధిని కూడా చేయడం జరిగింది. ఈ సంవత్సరాల కాలంలోని కూడా సీసీ రోడ్లు వేసుకున్నాం, బీటీ రోడ్లు వేసుకున్నాం. అంటే సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా రెండు కళ్ళుగా తీసుకుని ప్యారలల్ గా పర్యటిస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పక తప్పదు సోదరులారా. అటువంటి వ్యక్తిని మనం ఆదరించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఏ గ్రాంట్ వచ్చినా సరే, ఏ వచ్చినా సరే ముందుగా Jaggampeta నియోజకవర్గానికి ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చే వ్యక్తి JyothulaNehru గారు అని చెప్పక తప్పదు సోదరులారా. అటువంటి వ్యక్తిని కూడా మనం ఆదరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మ్యాజిక్ డ్రైన్ నే తీసుకుంటే ఈరోజు మోడల్గా రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలోని కూడా మొదలెట్టలేదు. మోడల్గా ఈ గోవిందపురాన్ని తీసుకుని 38 లక్షలతోటి ఈరోజు మ్యాజిక్ డ్రైన్ తీసుకోవడం జరిగింది. ఈ మ్యాజిక్ డ్రైన్ అన్నది చంద్రబాబు నాయుడు గారి కల. ఇంకుడు గుంటలు ఇచ్చేవారు పూర్వకాలంలో, దాంట్లో భాగంగానే ఈరోజు మ్యాజిక్ డ్రైన్ ఇది ఎంత ఉపయోగమో ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి.
ఈరోజు మనం దోమలు కుడుతున్నాయి అంటే డ్రైన్ శుభ్రంగా లేకపోవడం వల్ల దోమలు కుడతాయి, అవి మనల్ని కుడతాయి. కుట్టడం వల్ల విష జ్వరాలు వస్తాయి, ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇటువంటి సమస్యలు లేకుండా ఎప్పటి నీరు అప్పుడే భూమిలో ఇంకిపోయినట్టయితే అటువంటి సమస్యలు ఉండకూడదు, రాకూడదు అనే ఒక సదుద్దేశంతో ఈ మ్యాజిక్ డ్రైన్ తీసుకోవడం జరిగింది. ఇదే కాదు, ఈ మ్యాజిక్ డ్రైన్ వల్ల భూమిలోని వాటర్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఇవన్నీ కూడా ఆలోచించుకుని దాని ఆలోచనలోని ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా గోవిందపురాన్ని ఇచ్చారు అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారిని, ఇక్కడ JyothulaNehru గారిని ప్రత్యేకంగా అభినందించాల్సిన అవసరం ఉంది సోదరులారా. ఇదే కాదు, చాలా కార్యక్రమాలు తీసుకుందాం, దానికి మీ సహాయ సహకారాలు అవసరం. ఏ కార్యక్రమం తీసుకున్నా సరే ప్రజల తోడ్పాటు కూడా ఉన్నప్పుడే అభివృద్ధి చెందుతాం మనం. ఈ గ్రామంలో మట్టి రోడ్డు లేకుండా సీసీ రోడ్లు వేసిన ఘనత JyothulaNehru గారిది, చంద్రబాబు నాయుడు గారిది. మళ్ళీ తర్వాత ఇంకో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ ఒక్క రోడ్డు అన్నా వేసారో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ గ్రామంలో ఏ అభివృద్ధి కార్యక్రమం తీసుకున్నా సరే విధంగానే మా ఆలోచన ఉంటుంది. కుల ధృవీకరణ పత్రాలు అవ్వట్లేదని ఆ సమస్యను కూడా ఆర్డీఓ తోటి, ఎంఆర్ఓ తోటి మాట్లాడి అన్నీ కూడా చేయించే విధంగా ఇప్పుడు కూడా నేను అడిగాను, అవుతున్నాయా లేదా అంటే కొంచెం లేట్ అవుతుంది కానీ అవుతున్నాయన్నారు. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా కుల ధృవీకరణ పత్రాలు వచ్చే విధంగా మన పోరాటం ఉంటుంది. ఖచ్చితంగా ఆ పనులు చేద్దాం. అతి రాబోయే కాలంలోని హౌస్ సైట్లు కూడా ఇస్తున్నారు. ప్రతి అర్హులైన వారికి అందరికీ కూడా ఈ గవర్నమెంట్ హౌస్ సైట్లు ఇస్తుంది. ఒక సంవత్సర కాలంలోనో 2 సంవత్సరాల కాలంలోనో ఖచ్చితంగానే అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే విధంగా అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమాన్ని నడుపుకుంటూ ముందుకెళ్ళిన రోజునే ఈ రాష్ట్రం బాగుంటుంది, భావి తరాల భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే మన జీవితాలు అయిపోయే పెద్దలు 50 జీవితాలు బాగుండాలంటే రాష్ట్రం అభివృద్ధి పదంలో నడాలి. గత ప్రభుత్వంలో లాగా.